Talliki vandanam 10,096 కోట్లు రిలీజ్ చేసిన తర్వాత వైసీపీ నేతల ఫీజులు మొత్తం రాలిపోయాయి. సూపర్ 6 అన్నారు, దాన్ని సూపర్ 3గా మార్చారని ఒకడు వీడియోల మీద వీడియోలు చేస్తా ఉన్నాడు. వాడే ఇంకో వీడియోలో వైసీపీ ఘోరమైన తప్పిదం చేసింది talliki vandanam విషయంలో అని ఇంకొక వీడియో చేస్తాడు. వాడు రెండు యాంగిల్లో వాడే మాట్లాడతాడు. సరే, వాడి గురించి మనం ఆ పేరు అడిగితే అనవసరం, జనానికి తెలుసు. ఏడాది కాలంగా talliki vandanam ఇవ్వలేదు, ఒకటి ఎగ్గొట్టారు, ఇప్పుడు ప్రారంభించారు. ఇంకో 4 సంవత్సరాల పాటు ఇచ్చినా మొత్తం 4 అవుతాయి, ఒకటి పోయినట్టే కదా అంటాడు. 2019 నుంచి 2024 దాకా అమ్మఒడి అని చెప్పి 5 సంవత్సరాలు అని చెప్పి ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు అని చెప్పిన భారతి రెడ్డి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కళ్ళకే అన్నాడు, ఒకరికి ఇచ్చాడు. 5 సంవత్సరాల్లో 3 సార్లు ఇచ్చారు. దాని మీద అసలు నోరు తెరవడు. ఎందుకంటే నెల నెల 5 లక్షలు అందుతూ ఉంటాయి కాబట్టి. తాడేపల్లి నుంచి 5 లక్షలు తీసుకుని వారి మీద విమర్శిస్తూ వీడియోలు చేస్తే ఇక చీమల చెట్టుకు మళ్ళీ కట్టేస్తారు ఇన్ని. అందువల్ల ఆ వీడియోలు వాడు చేయడు. talliki vandanam ఇచ్చిన తర్వాత వైసీపీలో ఫీజులన్నీ కాలిపోయాయి. 65 లక్షల మంది పిల్లల ఖాతాల్లో జమ అయ్యాయి. ఇంకా ఒక 2 లక్షల మంది ఖాతాలు యాక్టివ్గా లేకపోవడం వల్ల ఆ డబ్బు గవర్నమెంట్ రిలీజ్ చేసినా కూడా మళ్ళీ వెనక్కి వచ్చింది. అలాంటి వారందరికీ ఫోన్లు చేసి చెప్తున్నారు, బ్యాంకుకి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి, మీ అకౌంట్లో డబ్బు పడతాయని. నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళు కూడా వీడియోలు చేసి సోషల్ మీడియాలో పెడుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 20,000 మంది లబ్ధిదారులు ఉన్నారు నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళు. ఇక ముగ్గురున్న వాళ్ళు అయితే 2 లక్షల మంది పైన కుటుంబాలు ఉన్నాయి. ఇద్దరున్న వాళ్ళు అయితే దాదాపుగా 45 లక్షల మంది ఉన్నారు. అంటే 26,000 రూపాయలు వారి ఖాతాలో పడ్డాయి. ఇక ఒకరే సంతానం ఉన్నవాళ్ళు 18 లక్షల కుటుంబాలు ఉన్నాయి, వారి ఖాతాలో 13,000 పడ్డాయి. మరి ఒక్కో విద్యార్థికి 15,000 చెప్పారు కదా, మరి 13,000 ఏంది, మిగతా 2,000 ఎడిపోయినాయి అని వైసీపీ వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇటు బటన్ నొక్కంగానే 13,000 పిల్లోడి ఖాతాలో కంట 2,000 లోకేష్ ఖాతాలోకి పోయినాయని జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నారు. అంటే ఇటు బటన్ నొక్కంగానే 13 టు 2,000 అటు కమిషన్ అట. ఈ విధంగా లోకేష్ 2,000 కోట్ల రూపాయలు కమిషన్ కాజేశాడు అని చెప్తా ఉన్నారు. అంటే వినేవాడు వెర్రి పువ్వు అయితే ఇంకే చెప్పేవాడు ఏదో అని చెప్తాడు. ఇంకా అది కూడా నమ్మేవాళ్ళు కొంతమంది ఉన్నారు. నిజమే కావాలా, 15,000లో 13,000 ఇచ్చి 2,000 ఇల్లు కాజేస్తున్నారు. 15,000 రిలీజ్ చేశారు, 13,000 విద్యార్థి ఖాతాలో పడ్డాయి, మిగతా 2,000 ఆ స్కూల్ డెవలప్మెంట్కి కలెక్టర్ ఖాతాలో వేశారు.
ఏ జిల్లా కలెక్టర్ ఉంటే ఆ జిల్లా కలెక్టర్ ఖాతా ఉంటుంది, ఆ అకౌంట్లో పడిపోయాయి. లోకేష్ ఒకటే సవాల్ విసిరారు, 24 గంటల సమయం ఇస్తున్నా, మీరు కనుక నిరూపించకపోతే కేసు ఫైల్ చేస్తా అన్నారు. ఎవడు ఒక్కడ ముందుకు రాల. ఏదో ఒకటి అనడం, ఎమ్మటే బెంగళూరు ఫ్లైట్ ఎక్కడం, ఈ విధంగా పిచ్చి బాగా మదిరిపోయి పిచ్చారోపణలను చేస్తూ ఉన్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు talliki vandanam, అప్పుడైతే అమ్మఒడి సంవత్సరానికి ఇచ్చిందంత 5,156 కోట్లు, talliki vandanam ఎంత 10,090 కోట్ల పైగా, అంటే అప్పటికన్నా దాదాపుగా రెట్టింపు. మరో 3 సార్లు కనుక talliki vandanam పడితే ఇక వైసీపీ అడ్రస్ కూడా ఉండదు, గల్లంతే. talliki vandanam వేసిన తర్వాత మొత్తం మారిపోయింది సిచ్యువేషన్. ఇక రేపు రైతు అన్నదాత సుఖీభవ కూడా 20వ తేదీ కేంద్ర ప్రభుత్వం, 21వ తేదీ రాష్ట్ర ప్రభుత్వం అంటున్నారు. ఆ రెండు కలిపి 21వ తేదీ ఖాతాలు రైతుల ఖాతాలో పడతాయి. ఇంకా దాంతోనే డైవర్ట్ చేస్తారు, ఇంక ఇవి వదిలేసి వేరే ఇష్యూస్ మీదకి వెళ్ళిపోతారు, అమరావతి మీదకు. ఇంకా కొత్త కొత్త ఇష్యూస్ కూడా తీసుకొస్తారు. రాబోయే రోజుల్లో ఈ రెండు పథకాలు అయితే ఈ నెలలో పడిపోతాయి. ఇక జూలై పోతే ఆగస్టులో ఉచిత బస్సు ప్రయాణం, సూపర్ 6లో 4 అయితే అయిపోయినాయి. ఒకడంటాడు సూపర్ 6ని సూపర్ 3 చేశారు అంటాడు. మరి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దు చేసి పడేస్తా అన్నాడు. 5 సంవత్సరాలు రద్దు చేయకుండా ఎన్నికల ముందు అడిగితే అదేదో అనుకున్నా నేను, చీప్ లిక్కర్ అనుకున్నా కానీ సిపిఎస్ అనుకోలేదన్నాడు. దాని గురించి వాడు వీడియోలు చేయడం, ఎందుకంటే వాడు పీక్ కోస్తారు. రాబోయే రోజుల్లో సూపర్ 6లో ఆ నిరుద్యోగ భృతను అది వదిలేసినా మిగతా అన్ని అమల్లోకి వస్తాయి. పథకం అమలు అంటే అధికారంలోకి రాగానే అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి 10,56,000 కోట్ల అప్పులు ఇచ్చిపోయారు. ఆ అప్పులకు వడ్డీలు కట్టడానికి సంవత్సరానికి 35,000 కోట్ల రూపాయలు వడ్డీలు కట్టాల్సి వస్తూ ఉంది. మరి అన్ని వడ్డీలు చెల్లించుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం పథకాలన్నీ అమలు చేయాల్సి ఉంది. మరొక వైపు రాజధాని పనులను చూసుకోవాలి, పోలవరం పరుగులు పెట్టించాలి, రాష్ట్రంలో గుంతలు లేని రోడ్లు గుంతలు పూడ్చడానికి 7,600 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. వైసీపీ ప్రభుత్వం పోతూ పోతూ ఇచ్చిన పెండింగ్ బిల్లులే 1,76,000 కోట్లు. మరి అవన్నీ చూసుకుంటూ చక్కదిద్దుకునేసరికి సంవత్సర కాలం పట్టింది. రాబోయే రోజుల్లో పథకాలన్నీ వస్తాయి. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల మీద మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. జనానికి ప్రతి ఫ్యామిలీకి ఏడాది కాలంలో, గడిచిన ఏడాది కాలంలో 1,04,000 రూపాయల బెనిఫిట్ అయిందని సమాచార శాఖ మంత్రి పార్థసారథి చెప్తా ఉన్నారు. మరి మీ అందరికి బెనిఫిట్ అయిందా లేదా అనే విషయాన్ని కూడా కామెంట్ చేయండి.